బలగం చిత్రంలో గుర్తింపు తెచ్చుకున్న దర్శకుడు వేణు రూపొందిస్తున్న Ellamma సినిమాపై గత రెండేళ్లుగా కొనసాగుతున్న గందరగోళానికి ఎట్టకేలకు తెరపడింది. ఈ చిత్రానికి హీరో ఖరారయ్యారని, త్వరలోనే అధికారిక ప్రకటన ఉంటుందని నిర్మాత DilRaju స్పష్టం చేశారు. దీంతో ఈ ప్రాజెక్ట్ ఆగిపోయిందంటూ వస్తున్న ఊహాగానాలన్నీ ముగింపు పలికినట్టయింది. గోవాలో జరుగుతున్న యాభై ఆరవ అంతర్జాతీయ ఫిల్మ్ ఫెస్టివల్లో పాల్గొన్న DilRaju మీడియాతో మాట్లాడుతూ ఈ కీలక విషయాలు వెల్లడించాడు. Ellamma సినిమాకు హీరో ఫైనల్ అయ్యాడు. త్వరలోనే అధికారికంగా ప్రకటించేస్తాం. అలాగే ఈ నెలలోనే హీరోయిన్ వివరాలు కూడా ప్రకటిస్తాం అని ఆయన తెలిపారు. తమ బ్యానర్లో రెండు వేల ఇరవై ఆరులో ఆరు సినిమాలు విడుదల కానున్నాయని, ప్రస్తుతం RowdyJanardhan షూటింగ్ జరుగుతుందని ఆయన వివరించారు. Ellamma సినిమాను ప్రకటించినప్పుడు మొదట హీరోగా Nani పేరు ప్రకటించి ఫస్ట్ లుక్ కూడా విడుదల చేశారు. అయితే కొన్ని కారణాల వల్ల ఆ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నాడు Nani. ఆ తర్వాత Sharwanand, Nithiin పేర్లు వినిపించాయి. వారు ఈ సినిమా నుంచి వైదొలిగారు. ఇలా మూడు హీరోలు కావడంతో సినిమా అసలు ఉంటుందా లేదా అనే అనుమానాలు మొదలయ్యాయి. తాజా ప్రకటనతో ఈ ప్రాజెక్టుపై ప్రేక్షకుల్లో నెలకొన్న ఆసక్తి మళ్లీ పెరిగింది. ఇప్పుడు ఆ కొత్త హీరో ఎవరనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.